సైబర్ నేరగాళ్లు హైదరాబాద్ cp sajjanar పేరును వాడుకోవడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన పేరుతో ఫేస్బుక్ ఫేక్ ఖాతాలు సృష్టించి వాటి ద్వారా మోసపూరిత సందేశాలు పంపుతున్నట్లు స్వయంగా సిపి తెలిపారు. ఈ నకిలీ ఖాతాలు సజ్జనార్ స్నేహితులకు పంపారు సైబర్ కేటుగాళ్లు. దీనిపై స్పందించిన హైదరాబాద్ కమిషనర్ నేరుగా తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేశారు. సైబర్ నేరగాళ్లు తన పేరుతో నేను ఆపదలలో ఉన్నాను, వెంటనే డబ్బులు పంపండి అంటూ మెసేజ్లు పంపుతున్నారని, ఈ సందేశాలు నిజమని నమ్మిన ఒకరు ఇప్పటికే ఇరవై వేలు మోసగాళ్లకు పంపినట్టు వెల్లడించారు. తన అసలు ఫేస్బుక్ పేజీ లింకును ప్రజలకు తెలియజేస్తూ కనిపించే మిగతా అన్ని ఖాతాలు మొత్తంగా నకిలీవేనని స్పష్టం చేశారు. సైబర్ మోసగాళ్ల పనితీరును అడ్డుకునేందుకు Hyderabad cyber crime team Meta సహకారంతో ఆ ఫేస్బుక్ ఖాతాలను గుర్తించి తొలగించే ప్రక్రియలో ఉన్నట్లు కూడా సజ్జనార్ తెలిపారు. ప్రముఖుల పేరుతో వచ్చే ఫ్రెండ్ రిక్వెస్టులు, సందేహాస్పద మెసేజ్లు, డబ్బులు పంపండి అని వచ్చే టెక్స్టులు ఏవీ నమ్మవద్దని ఆయన హెచ్చరించారు. అలాంటి సందర్భాల్లో వెంటనే ఆ వ్యక్తినే ప్రత్యక్షంగా ఫోన్లో సంప్రదించి నిజమా కాదా ధృవీకరించాలన్నారు. అనుమానం కలిగించే లింకులు, వీడియో కాల్స్, మెసేజ్లు వెంటనే బ్లాక్ చేసి రిపోర్ట్ చేయాలని సూచించారు. సైబర్ మొబైల్ మోసాలకు పాల్పడే నకిలీ అకౌంట్లను చూసినప్పుడల్లా వన్ నైన్ త్రీ జీరో help లైన్కు call చేయడం లేదా W W W cyber crime dot G O V dot ఐఎన్లో ఫిర్యాదు చేయడం అత్యవసరమని సిపి చెప్పారు. జాగ్రత్తగా ఉంటేనే సైబర్ మోసగాళ్ల ఉచ్చులో పడకుండా మన డబ్బు, వ్యక్తిగత సమాచారం సురక్షితంగా ఉంటుందని ఆయన హితవు పలికారు. స్టే అలర్ట్, స్టే సేఫ్ అంటూ హెచ్చరిక జారీ చేశారు.